కావున గ్రహచార గోచార స్థితిలో ఈరోజు వీరికి మరియు చంద్రగ్రహముల యొక్క శుభస్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలగగలదు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ మీరు చేసేటువంటి పనిలో కానీ వ్యతిరేకాలన్నీ కూడా తొలగిపోయి మీ యొక్క వ్యాపారం మంచి లాభసాటిగా ఉండగలదు. కొద్దిగా విచారానికి కూడా లోను కాగలరు. వృత్తి వ్యవహార వ్యాపారములో వ్యతిరేకమైనటువంటి యొక్క ఫలితాలన్నీ కూడా తొలగిపోయి అధికమైనటువంటి యొక్క లాభాలు కలగగలవు. మరియు ఉద్యోగంలో ఆదరణ కలిగి ఉన్నతమైనటువంటి యొక్క పదవి కలిగేటువంటి గ్రహస్థితి కలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. సంతానం వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలగగలవు. గృహ సంబంధమైనటువంటి యొక్క విషయంలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి మరి గ్రహచార పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ రాశివారు ఈరోజు ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అక్కడి గ్రహస్థితిని అనుసరించి శని మరి రాహు గ్రహస్థితులు అనుకూలంగా లేవు కావున వాటి యొక్క పూజలు అనేటివి జరిపించుకోవాలి. మరియు నువ్వులు మరియు మినుములు దానం చేయాలి. మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు కుటుంబం, వ్యవహార వ్యాపారాలు, వ్యవసాయ, విద్యా, ఉద్యోగాలు మరి మంచిగా ఉండాలంటే, అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండాలంటే ప్రతి మంగళవారం కుజగ్రహానికి ఎర్ర చందనం రసముతో అభిషేకం చేసి కందులు నైవేద్యం సమర్పించి కందులు దానం చెయ్యాలి. మరియు గ్రహచార దోషాలు ఎక్కువగా ఉంటే జాతి పగడాన్ని సేకరించి పూజించి ధరించాలి. వీటిలో తెలుపు మరియు పసుపు, ఎరుపు రంగు రత్నాలు కూడా మనకు ఉంటాయి కాబట్టి ఏదైనా సేకరించుకొని వాటిని పూజ చేసి ధరించినట్లయితే తప్పనిసరిగా మనకు అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్.